నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం అనంతసాగరం పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లా ఎస్పీ విజయరావు గారి ఆదేశాల మేరకు నేర నివారణ చర్యల్లో భాగంగా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ సంతోష్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు డీఎస్పీ మరియు ఆత్మకూరు సిఐ గారి పర్యవేక్షణలో మండలంలోని అన్ని పంచాయతీల్లో గల సర్పంచ్లకు, కార్యదర్శులకు, మహిళా పోలీసులకు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి నేర నివారణ చర్యల గురించి వివరించడం జరిగిందని, ప్రతి గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు తమ వంతు సహకారం అందించాలని కోరడం వారు సానుకూలంగా స్పందించారని, తొందరలోనే జనాల రద్దీ ఎక్కువ ఉన్న సెంటర్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
ఇక్కడ కాలనీ సమస్య ఉంది. ఎక్కడ పడితే అక్కడ సీసాలు పగలగొడుతున్నారు అనమాట, మద్యం బాటిల్స్. దానికి సంబంధించి మేము నిన్న అక్కడికి వెళ్ళేసి విజిట్ చేశాము. కొన్ని ఇల్లు విసిరేసినట్టుగా ఊరికి దూరంగా ఉంటాయి అన్నమాట. అక్కడ ఏదైనా జరిగినా కూడా వాళ్ళు అరిసినా వినపడదు. నెల్లూరులో భార్యాభర్తలు ఇద్దరిని గొంతు కోసి మర్డర్ చేయడం జరిగింది అనమాట. అంటే అక్కడ హోటల్ నడుపుకుంటా ఉన్నారు వాళ్ళు.